మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణం కొత్తగూడెం కాలనీలో ఉద్రిక్తత నెలకొంది. రాత్రి గణేష్ నిమజ్జన శోభాయాత్రలో ఒక యువకుడు కత్తితో హల్చల్ చేశాడు. నిమజ్జనానికి సంబంధించి రెండు వర్గాల మధ్య వివాదం చెలరేగి పరస్పర దాడులు చేసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి యువకుడిని దగ్గర ఉన్నటువంటి కత్తిని స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణం కొత్తగూడెం కాలనీలో ఉద్రిక్తత నెలకొంది. రాత్రి గణేష్ నిమజ్జన శోభాయాత్రలో ఒక యువకుడు కత్తితో హల్చల్ చేశాడు. నిమజ్జనానికి సంబంధించి రెండు వర్గాల మధ్య వివాదం చెలరేగి పరస్పర దాడులు చేసుకున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టి యువకుడి దగ్గర ఉన్న కత్తిని స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, మనం విజువల్స్ చూస్తున్నాం, అక్కడ రెండు వర్గాల మధ్య ఘర్షణ కనిపిస్తోంది. దానికి గల కారణం ఒక యువకుడు కత్తితో అక్కడికి రావడం, అక్కడ హల్చల్ చేయడం. పూర్తి అక్కడ సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏంటి? అసలు ఆ యువకుడు కత్తి తీసుకురావడానికి రీజన్స్ ఏంటి?
ఆశ, మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో నిన్న సాయంత్రం ఇటు గణేష్ నిమజ్జన శోభయాత్రను అయితే ప్రారంభించారు. అయితే ఈరోజు తెల్లవారుజామున ఇటు చెన్నూరు మండల కేంద్రంలోని కొత్తగూడ కాలనీకి చెందినటువంటి ఇటు కౌన్సిలర్ వర్గంతో పాటు మరొక వర్గానికి చెందినటువంటి ఇరు వర్గాల మధ్యనైతే కొంతమేర ఉద్రిక్త వాతావరణం అయితే చోటు చేసుకుంది. అయితే అక్కడికి పాత కక్షల నేపథ్యంలో ఒక యువకుడు కత్తి పట్టుకుని రావడంతో అయితే ఆ యువకుడిని మరొక వర్గమును సంబంధించినటువంటి ఆ యువకులు అడ్డుకోవడం, అతన్ని కొట్టడానికి చూడడంతో అయితే కొంతమేర ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. దీంతో స్థానికంగా ఉన్నటువంటి ఆ భక్తులు ఇటు పోలీసులకు సమాచారం అందించడంతో ఆ గొడవ జరుగుతున్న ప్రాంతానికైతే ఇటు స్థానిక పోలీసులతో పాటు ఆ జైపూర్ ఏసీపీ అక్కడికి చేరుకున్నారు. అయితే ఈ రెండు వర్గాలను చెదరగొట్టడంతో పాటు యువకుని దగ్గర ఉన్నటువంటి కత్తిని స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా ఈ కత్తిని వెంబడి తీసుకొచ్చుకున్న యువకునితో పాటు మరొక యువకుని అయితే ప్రస్తుతానికైతే పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఒక వర్గానికి చెందిన వారికి ఇటు పోలీసులు వత్తాసు పలుకుతూ తమను ఇబ్బంది పెడుతున్నారంటూ కూడా మరొక వర్గానికి చెందినటువంటి కొంతమంది యువకులు, ఆ కాలనీ వాసులు కూడా బైఠాయించి నిరసన తెలిపారు. ఈ నేపథ్యంలో అక్కడికి చేరుకున్నటువంటి ఏసీపీ వారికి సద్దు మణిగించి ఇద్దరికి ఇరు వర్గాలతో పాటు వారికి కూడా సర్ది చెప్పడంతో అయితే నిరసన విరమించారు. ప్రస్తుతానికైతే నిమజ్జన శోభయాత్రనైతే ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు లేకుండానైతే కొనసాగుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కేవలం ఒకే కాలనీకి చెందినటువంటి ఒకే కాలనీలో రెండు గ్రూపులుగా విడిపోవడంతో ఈ ఘటన జరిగినట్టుగానైతే మనకు తెలుస్తోంది. గతంలో కూడా ఇరు వర్గాల మధ్య కొంతమేర గొడవలు జరిగినట్టుగానైతే తెలుస్తోంది ఆశ.
ఇప్పుడు పరిస్థితి పూర్తిగా సద్దుమణిగిందా? శోభాయాత్ర కంటిన్యూ అవుతుందా?
ఎస్ ఆశ, ప్రస్తుతానికైతే ఉద్రిక్త పరిస్థితులు అయితే పూర్తిగా ఎటువంటివి ఏమీ లేవు. ఇటు పోలీసుల దగ్గరుండి కూడా శోభయాత్రనైతే ఎటువంటి అల్లర్లు లేకుండానైతే కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి ఆశ.
Right Srinivas, thanks for the update.